పర్యటన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు అనేక సమస్యలు ఈ ప్రజా చైతన్య యాత్ర బృందానికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే సుందరయ్య కాలనీకి సంబంధించినటువంటి చాలా చోట్ల డ్రైనేజ్ కాలువ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సిమెంట్ రోడ్డు మీదనే డ్రైనేజ్ వాటర్ అంతా రావడం వలన ఇక్కడ మహిళలు తిరగాలంటే, పురుషులు తిరగాలంటే, విద్యార్థులు తిరగాలంటే ఆ బురద నీళ్ళల్లో తిరగడం వలన దద్దులు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకు జిల్ల వచ్చి నవ్వు పుట్టినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా రోడ్లకు ఇరువైపులా కంప చెట్లు విపరీతంగా పెరగడం వలన వచ్చినటువంటి ప్రజలకు కానీ వాహనదారులకు కానీ నైట్ పూట తగులుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే సుందరయ్య కాలనీలో అనేక చోట్ల సిమెంట్ రోడ్లు లేనటువంటి పరిస్థితి ఉంది, డ్రైనేజ్ కాలువలు లేవు. అదేవిధంగా కంప చెట్లు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అనేక దఫాలుగా మున్సిపల్ అధికారులకు కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇంతవరకు ఏ అధికారి కూడా వాటిని పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికైనా ఒకటే చెప్తున్నాం, CPM పార్టీ పట్టణ కమిటీగా ఒకటే చెప్తున్నాం అధికారులకు, ఇప్పటికైనా అధికారులు స్పందించాలా. స్పందించి ఎక్కడైతే సమస్య ఉందో పేదలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలలో పర్యటించాలా. సిమెంట్ రోడ్లు లేనటువంటి చోట సిమెంట్ రోడ్లు వేయాలా. సిమెంట్ రోడ్లు ఉన్న చోట ఇరువైపుల కంప చెట్లు విపరీతంగా పెరగడం వలన ఆ కంప చెట్లను తొలగించాలా. అదేవిధంగా మురికి వాటర్ అంతా ఈరోజు సిమెంట్ రోడ్డు ఏమిటి పోవడం జరుగుతుంది. తక్షణమే డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయాలా. చాలా చోట్ల బ్రహ్మసాగర్ పైప్ లైన్కి సంబంధించినటువంటి బ్రహ్మసాగర్ పైప్ లైన్లు కూడా లేవు. మంచినీటి సమస్య కోసం అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ అధికారులు కానీ స్పందించాలా. పేదలు నివసించిన చోట మంచినీటి పైప్ లైన్ వేసి మంచినీటి అందించాలా. సమస్యలను వెంటనే పరిష్కరించాలా. పరిష్కరించకపోతే పేద ప్రజలతో కలిసి CPM పార్టీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని, CPM పట్టణ నాయకులు, బద్వేల్.